ప్రతిభావంతులైన విద్యార్థులను ప్రోత్సహించాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అన్నారు. మంగళవారం కలెక్టర్ బంగ్లాలో నిర్వహించిన కార్యక్రమంలోని రెడ్ క్రాస్ విద్యానిధి సహకారంతో గాంధీ కాకతీయ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ తృతీయ సంవత్సరం చదువుతున్నటువంటి సి గోపిక, ఎం హరితలకు ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయల వంతున రెండు లక్షల రూపాయల చెక్కును జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అందజేశారు. నేటు రెండు వేల ఇరవై ఒకటిలోని ఉత్తమ ర్యాంకును సాధించి పేదరికం కారణంగా ఎంబీబీఎస్ విద్యను అభ్యసించలేని పరిస్థితుల్లో రెడ్ క్రాస్ విద్యానిధిని ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడం అభినందనీయమని కలెక్టర్ అన్నారు. రెడ్ క్రాస్ విద్యానిధి సహకారంతో మెడిసిన్ ద్వితీయ సంవత్సరంలోని డెబ్బై ఒక్క శాతం మార్కులతో గోపిక, అరవై ఐదు శాతం మార్కులతోటి హరితలు ఉత్తీర్ణతను సాధించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇరువురు విద్యార్థినులను ప్రత్యేకంగా సన్మానించి అభినందించారు. Red Cross chairman Lion Nataraj మాట్లాడుతూ రెడ్ క్రాస్ విద్యానిధి నుంచి ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి నలుగురు విద్యార్థులకు ఆర్థిక సాయం అందిస్తున్నట్లుగా తెలిపారు. ప్రతిభ కలిగిన పేద విద్యార్థులను ప్రోత్సహించేందుకు దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలోని Red Cross vice chairman doctor Samuel, కోశాధికారి S Jagapathirao, M C member youth red సమన్వయకర్త Babul Reddy, junior red cross సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్, మేనేజర్ నరసింహ తదితరులు పాల్గొన్నారు.